మొత్తం కలిసి సిక్స్ మెంబర్స్ ఆడుతున్నాం. దాంట్లో ఇద్దరు బుడ్డలే అనుకోండి, ఇంకా మిగిలింది నలుగురం కాబట్టి ఆ నలుగురలలో ఎవరు గెలిస్తే వాళ్ళైతే మాకు ఏదైనా కొనియాలి అని బెట్ పెట్టుకున్నాము స్టార్ట్ అవ్వక ముందే. మాకంటే ఎక్కువ మా బుడ్డోలే ఫుల్ ఎక్సైట్ అవుతున్నారు, ఎందుకంటే వింటర్లో ఎక్కువ ఆడలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు. టోటల్ మాకు one hundred and seventeen minutes వచ్చింది. దీంట్లో టూ రౌండ్స్ ఉంటాయి. ఇంకా ఎవరు విన్ అవుతారో చూడాలి. ఫస్ట్ మా ఆయనతోటే స్టార్ట్ అయింది. జర్మనీలో ఉన్నాం కాబట్టి పార్టీ అయినా సరే, గేమ్ అయినా సరే, ఏదైనా సరే బీర్ తోటే స్టార్ట్ చేయాలి, అదే రూల్. ఇదేం ఇక్కడ రూల్ కాదు, నేనే చెప్తున్నాను ఊరికే, సీరియస్గా తీసుకోకండి. గేమ్కి ముందే ఫుల్ బీర్ తాగినాం కాబట్టి ఇంకా ఫుల్ ఎనర్జీ వస్తుంది, నాకే ఫుల్ పాయింట్స్ వస్తుంది, నేనే విన్నర్ అనుకుంటే ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి పోయాను. వెళ్ళేసరికి చూడండి ఎలా అయిపోయిందో, అన్ని పాయింట్స్ పోయినాయి. ఈ గ్రీన్ కలర్ ప్లాస్టిక్ the use నేను చిన్నపిల్లలు జారుడు బండ అని అనుకున్నాను, తర్వాత తెలిసింది అది బౌలింగ్కి యూజ్ చేస్తారు చిన్నపిల్లలని. మా దిశ బేబీ అయితే అది యూజ్ చేసి ఎంత బాగా ఆడుతుందో, నాకంటే ఎక్కువ పాయింట్స్ వచ్చినాయి మా దిశ బేబీకి. గేమ్ని బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఫుల్ ఆడాము కాబట్టి ఆకలేసి డోనర్ తిందామని వెళ్ళాము. నా ప్రీవియస్ వీడియో చూస్తే మాత్రం ఈ డోనర్ గురించి నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. యాక్చువల్లీ ఈ డోనర్ అనేది టర్కీ వాళ్ళది, కానీ జర్మనీలో ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్. నా ఫేవరెట్ కూడా ఇది. ఎక్కడికి వెళ్ళినా బయటకు వెళ్తే చాలు పక్కా నేను డోనరే తింటాను. అండ్ ఫిల్లింగ్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, అందుకనే నేను ఎప్పుడు ఇదే చూస్ చేసుకుంటాను. టేస్ట్ వైజ్గా ఇంకా కాస్ట్ వైజ్గా ఇది బాగుంటుంది, కానీ దీన్ని తినడం అనేది ఒక పెద్ద టాస్క్ తెలుసా. నేను ఆ తినేటి వీడియోస్ పెట్టలేను, ఎందుకంటే అది చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఈ షాప్ వచ్చి ఇండియన్స్దే, సో మసాలాస్ మనకు తగినట్టే మంచిగా కారంగా ఉన్నాయి. నేనైతే ఈ ఫుడ్ బాగా ఎంజాయ్ చేశాను. సో ఇలా వింటర్లో వీకెండ్ ఇలా ఉంటుంది అనమాట, ఇండోర్ గేమ్స్తో అండ్ ఫుడ్ తోటి.